ఎరీ నాకు తెలిసిన తాత ఉన్నాడు రా, రోజుకి ఒక ఐదారు చుట్టలు కొట్టకపోతే ఆయనకి దిగదు. నైంటీ ఇయర్స్ వరకు బతికాడు. He had a very good life. Again, how does it happen?
Two segments లో చెప్తాను మీకు. ఒకటి నెంబర్ వన్ సైంటిఫికల్ గా మాట్లాడదాం. దీని గురించి చాలా స్టడీస్ అయ్యాయి, even in U S, U K, even in Australia కూడా. ఎక్కువ రోజులు లాంగ్ టర్మ్ chainsmokers కూడా సెవెంటీ ఎయిటీ ఇయర్స్ వరకు బతికి ఉన్నారు. బట్ స్మోకింగ్ అసలు చేయని వాళ్ళు ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ కే పోతున్నారు అని ఒక ఇండైరెక్ట్ రాడికల్ స్టడీ ఒకటి చేశారు. They studied on almost one lakh patients. చేసినప్పుడు వాళ్ళు కనుక్కున్నది ఏంటంటే, పీపుల్ who survived, అంటే వాళ్ళు అన్ని సిగరెట్స్ తాగి కూడా బతికి ఉండడానికి reasons was their D N A genetic variant. అంటే they had very good genes.
Okay.
Number one. Number two and most importantly, అంత స్మోకింగ్ చేసిన వాళ్ళు were leading a very active lifestyle. వేరే సైడ్ బ్యాడ్ హ్యాబిట్స్ లేకపోవడం వల్ల they could survive అని వాళ్ళు తేల్చి చెప్పారు. అలా ఎవరో బతికిన దాన్ని మనం ఎగ్జాంపుల్ గా తీసుకొని చెడు అలవాటుని కంటిన్యూ చేద్దాం అనుకోవడం ఇంకా అది వాళ్ళ ఇండివిజువల్ డెసిషన్ కే వదిలేయాలి మనం. ఇంకొక రీజన్ ఏంటంటే